ఓం హరిభ్యో నమః. మంగళమూర్తే నమః. మంగళమూర్తే నమః. వీరాంజనేయ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. తీసుకోండి.
హలో అందరికీ, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈ వ్లాగ్ని మా యానివర్సరీ రోజు షూట్ చేశాను. అసలు ఆ రోజు మేము ఏం చేశాము, ఎక్కడికి వెళ్ళాము అనేది మాతో పాటు మీరు చూసేయండి. ఇక్కడ అవ్యన్ నేను ఇద్దరం కలిసి హనుమాన్ టెంపుల్కి వచ్చాము. అప్పటికి మా హస్బెండ్ రాలేదు, సో ఇద్దరమే వచ్చాము మేము. ఇది అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది టెంపుల్. మా హస్బెండ్, నేను, అవ్యన్ ముగ్గురం కలిసి ఇప్పుడు Hyderabad వెళ్తున్నాం. karimnagar to Hyderabad రూట్ మధ్యలో హోటల్ సెవెన్ హిల్స్ అని ఉంటుంది. అక్కడ స్నాక్స్ బాగుంటాయి. మీరు ఎవరైనా వెళ్తే తప్పకుండా ట్రై చేయండి.
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది అని చెప్తుంది ఆ పఫ్ గురించి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుండే, అప్పుడే ఫ్రెష్గా చేశారంట, చాలా బాగుంది. స్నాక్స్ అన్నీ బాగున్నాయి. ఈ బిస్కెట్స్తో నాకు సంబంధం లేదు, ఇది అవ్యన్ తీసుకున్నాడు. తీసుకోవడమే, తను అస్సలు తినడు, ఏదో అలా తీసుకుంటాడు అంతే. Shamirpet to Gachibowli O R R minimum forty five minutes journey, boring ఉంటుంది. ఈ మధ్య ఎక్కువ ఏఎంబీ మాల్కి వచ్చామని చెప్పేసి ఈసారి Inorbit Mall కి వచ్చేసాం.
నాకు
మేము Hyderabad రావడానికి రీజన్ మా యానివర్సరీ అని కాదు, అవ్యన్ కోసం. తను ఇక్కడ గేమ్ జోన్లో ఎంజాయ్ చేస్తాడు అని చెప్పేసి తన కోసం వచ్చాము. అప్పటికే కడుపులో ఎలుకలు పరిగెడుతుండే. లంచ్ చేద్దామంటే అవ్యన్ అస్సలు వినలేదు. గేమ్ జోన్కి వెళ్ళాల్సిందే అంటే ఫస్ట్ తన కోసం ఇక్కడ గేమ్ జోన్కి వచ్చాము.
అవ్యన్ హాయ్ చెప్పు. అవి ఇటు చూసి హాయ్ చెప్పు అందరికి.
పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెడుతూనే ఉన్నాడు, అసలు ఎక్కడ ఆగట్లే. తన వెనుక నేను పరిగెత్తాల్సి వచ్చింది. ఇక్కడ మేమిద్దరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? లంచ్ చేయడానికి. అబ్సల్యూట్ బార్బిక్యూలో వెయిటింగ్ ఉంది అంటే మా హస్బెండ్ అక్కడ ఉన్నారు. సో మమ్మల్ని రమ్మని పిలిస్తే మేము వెళ్తున్నాము. Absolute barbecue starters, main course, desserts ఎలా ఉన్నాయనేది నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడొచ్చు.
ఏమంట
అవ్యన్కి ఇక్కడ ఫస్ట్ ఫుడ్ తీసుకొచ్చా. తనకు తినిపించాక మనం ఆరామ్సే తినొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ అవ్యన్కి తినిపిస్తున్నా. స్టార్టర్స్లో వీళ్ళు ఫస్ట్ పానీపూరి, క్రిస్పీ కార్న్, ఇది ఆలుతో చేశారు, నాకు నేమ్ గుర్తులేదు, ఇది తీసుకొచ్చారు. పానీపూరి అసలు టేస్ట్ కూడా చేయలేదు. ఈ క్రిస్పీ కార్న్ టేస్ట్ చాలా బాగుండే, నేను టూ టైమ్స్ పెట్టించుకున్నాను. ఇది అస్సలు బాగాలేదు, సో జస్ట్ అలా టేస్ట్ చేశాను అంతే. నెక్స్ట్ ఈ బార్బీక్యూ, ఈ grill chicken, grill fish, grill prawns, grill paneer, grill pineapple watermelon. Grill pineapple watermelon నేను ఫస్ట్ టైం చూడడము. ఇవి కూడా గ్రిల్ చేస్తారా అనుకున్నా. గ్రిల్ ప్రాన్స్ ఒక్కటే బాగుంది టేస్ట్. ఈ గ్రిల్ చికెన్, గ్రిల్ ఫిష్ పెద్ద నచ్చలేదు నాకు. ఇక్కడ గ్రిల్ పైనాపిల్ వాటర్ మిలన్ కూడా టేస్ట్ చేసా. టేస్ట్ ఓకే ఓకే నార్మల్గా ఉన్నాయి, పెద్ద డిఫరెంట్గా ఏం లేవు.
Chicken biryani.
ఇక్కడ చికెన్ బిర్యానీలో పీసెసే లేకుండే, చెప్పాక మళ్ళీ రీఫిల్ చేశారు. ఇక్కడ మెయిన్ కోర్స్లో వాళ్ళు పెట్టిన ఐటమ్స్ చూపిస్తున్నా. ఇవి క్రిస్పీ కార్న్ అనుకుంటా, చల్ల మిర్చీలు, ఇవన్నీ సాలడ్స్, పాపడ్స్.
వెజ్ బిర్యానీ, the paneer malai kofta, sorry Lowki కోఫ్తానంట, brinjal, noodles, Manchuria,
నానా
the పప్పు, వైట్ రైస్.
ఇదేంటి chicken?
Chilli chicken with bone, fish gashi, egg fried rice,
ఏం mutton curry?
handi mutton gosht and butter chicken naan.
Plate నిండా పెట్టుకున్నానే కానీ దాని హాఫ్ కూడా తినలేకపోయా. నెక్స్ట్ ఈ desserts, main course desserts taste బాగానే అనిపించినాయి. స్టార్టర్స్ ఒకటి పెద్ద నచ్చలేదు నాకు. ఇక్కడ మనకు చూసినా మనకు తెలిసిన డెజర్ట్సే ఉన్నాయి, పెద్ద న్యూ వెరైటీస్ డిఫరెంట్గా ఏం లేవు.
నీకే బిడ్డ.
Ice cream with gulab jam all time favourite కదా ఎవరికైనా. నెక్స్ట్ ఇక్కడ పాన్ ఐస్ క్రీమ్ అని ఇచ్చారు. నాకు ఇది పెద్దగా నచ్చలేదు, మా హస్బెండ్కి నచ్చిందంట. ఇంతకీ మా బిల్ ఎంత అయిందో చెప్పలేదు కదా, ఇద్దరికి నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ అయింది.
రెడీ? ఓకే, రెడీ అయిపోయింది అప్పుడే.
ఇక్కడ మళ్ళీ గేమ్ జోన్కి వచ్చాము. అవ్య నేను ఇద్దరం కలిసి చాలా రైడ్స్ ఎంజాయ్ చేసాం. మా హస్బెండ్ రాలేదు, తనకి ఎలాంటివి నచ్చవు. సో అవ్య నేను ఇద్దరమే. ఇక్కడ ఎవరో తెలియదు, వాళ్ళతో ఎలా ఆడుతున్నాడో చూడండి.
ఇక్కడ హెచ్ అండ్ ఎంకి వెళ్తున్నాము. మా హస్బెండ్ అక్కడ షాప్ చేస్తున్నారంటే అక్కడికి వెళ్తున్నాము. తనని ఎక్కువ చూపిస్తలేరు అని అనుకోకండి, తనకు నచ్చవు ఇలాంటివి ఫొటోస్ వీడియోస్ అంటే తను పెద్దగా ఇష్టపడరు. సో తను చాలా తక్కువ కనిపిస్తాడు అంతే. ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ నచ్చింది. సో అవ్యానికి ఒకటి, మా అల్లుడికి ఒకటి తీసుకున్నాం. అప్పటికి చాలా అలసిపోయాము. అలా కాసేపు కూర్చున్నాం. Take rest.
పడేయద్దు కింద, చెప్తున్నా.
నేను మినీసోకి వచ్చా పైకి. కింద చైర్లో అవ్యన్ మా హస్బెండ్ కూర్చున్నారు. వాళ్ళకి తెలియకుండా వీడియో తీసా. Next Decathlon shopping. Sir మామూలుగా తిరగలేదు అసలు అక్కడ. ఏది పడితే అది తీసుకోవడము, ఏది పడితే అది రైడ్ చేయడము, అసలు కొంచెమన్నా భయం లేదు అవ్యన్కి.
పా పా బిడ్డ. ఒకసారి ఇటు రండి.
తనకు నచ్చినవన్నీ తీసుకురావడము, నానా ఇది బిల్ చేయించవా అనడము, అంతే. చాలానే తీసుకున్నాడు ఇక్కడ. చివరికి అలసిపోయి పడుకున్నాడు. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము మన కరీంనగర్కి.
చూడు సాసి ఎంత బిగ్గు, అమ్మో ఎంత బిగ్గు.
సాస్.
అమ్మయ్య, కరీంనగర్ వచ్చేసింది. నైట్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో మేము ఇంటికి రీచ్ అయ్యాము. అంతే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Bye.